హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి మష్రూమ్తో పకోడీలు వేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చూడండి. ముందుగా శుభ్రంగా కడిగేసుకోండి, రెండు మూడు సార్లు నీట్గా కడగండి. ఇది కొంచెం మురికి ఉంటుందండి. ఆ మురికి పోవాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి, గళ్ళు ఉప్పు వేసుకుని చక్కగా కడగండి. రుద్ది రుద్ది కడగండి బాగా. మూడు సార్లు కడిగితే చక్కగా క్లీన్ అయిపోతాయి. ఒక బౌల్ తీసుకుని అందులో ఆ మష్రూమ్ సరిపడానండి లెక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోండి. శనగపిండి ఒక గెరటి, కార్న్ఫ్లోర్ ఒక గెరటి, ఇది బియ్య పిండి అండి రెండు గెరిటలు వేసాను. సరిపడా కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ చక్కగా ఒకసారి మిక్స్ చేసేయండి. అంతా కలిసిపోవాలి పిండిలో ఉప్పు కారాలు. కడిగి పెట్టిన మష్రూమ్ని ఇట్లా నాలుగు ముక్కలు కోసుకోండి. ఒక్కొక్క మష్రూమ్ని నాలుగు ముక్కలుగా కోసేసుకోండి. కోసి ఆ ఉప్పు కారంలో వేసేసి బాగా పట్టించండి ముక్కలకి. ఉప్పు కారం మీ టేస్ట్. పిండి మాత్రం అట్లా వేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెండు శనగపిండి అండి, ఒకటి వరిపిండి, కాదు కాదు రెండు వరిపిండి, ఒకటి శనగపిండి, ఒకటి కార్న్ఫ్లోర్, అంతేనండి. కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకొని పకోడీలాగా వేసేసుకోండి. వీటిని చక్కగా వేగనివ్వండి. ఏంటి జయప్రద రోజు ఈ మష్రూమ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? దానికి ఒక కారణం ఉందండి, చెప్తాను. మా ఫ్రెండ్ అండి అమెరికా వెళ్తుంది వాళ్ళ అమ్మాయి దగ్గరికి. ఆ పాపకి ఇవంటే బాగా ఇష్టం అంట, మష్రూమ్ అంటే. జయప్రద నీకేమేమి వచ్చో అన్నీ ఒకసారి వండి యూట్యూబ్లో పెట్టవా అని అడిగిందండి. అందుకోసం ఎక్కువ మష్రూమ్ తెప్పించాను. తెప్పించి వండుతున్నాను అనమాట. రోజుకు ఒక రకం వండుతున్నాను. ఇంకా అయిపోయినాయండి, ఇప్పట్లో వీటి జోలికి వెళ్ళను.
ఒకేసారి తెప్పించేసాను, అందుకని రోజు కూడా చూపిస్తున్నాను అనమాట. చక్కగా ఇట్లా అయితే చాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, వచ్చాక తీసేసుకోండి. ఇట్లా జాలిగట్లు తీసుకుంటే నూనె అంతా పోతుంది. తర్వాత టిష్యూ పేపర్లు వేసేయండి. ఈ మష్రూమ్లో ఇంకా చాలా రకాలు నాకు వచ్చు కానండి, ఇంక ఇప్పట్లో చూపించిన తర్వాత చూపిస్తాను. మళ్ళీ రెండో వాయి వేస్తున్నాను. అంతేనండి. ఇట్లాగే ఒక్కొక్క వాయి వేసేసుకుని తీసేసుకోండి. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన ఐటమ్ ఏదంటే ఇదేనండి. మష్రూమ్ పకోడీ అంటే అంత ఇష్టపడతారండి. అందుకని అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్కి అండి కొంచెం జీడిపప్పు, ఆ పిండి ఉంటుంది కదా, అందులోనే పచ్చిమిర్చి చిలికలు కోసుకుని వీటిని కూడా వేసేసుకోండి. ఆ నూనెలోనే వేయించేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఆఖరి వాయి అనమాట ఇది. ఇంకా అందులో వేసేస్తున్నాను ఇవి కూడా. రుచి అయితేనండి చాలా బాగుంటుంది ఇది. ఇవి కూడా అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఆ పచ్చిమిరపకాయలు కూడా పారే అవసరం లేదండి, చక్కగా తినేయచ్చు. మంట ఉండవు, చాలా బాగుంటాయి. ఇంక ఇవి వేస్తుంటేనండి మా చిన్నమ్మాయి వచ్చి తనకేమో బంగాళదుంపతో ఇష్టం. బంగాళదుంప, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకుంది. కోసుకుంటే ఇదే ప్రాసెస్ అండి మొత్తం. శనగపిండి, వరిపిండి, కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కలిపానండి. మళ్ళీ తన కోసం ఈ స్పెషల్. మళ్ళీ తనకి మష్రూమ్ కంటే ఇవంటే ఇష్టం, బంగాళదుంప అంటే ఏంటో చాలా ఇష్టపడుతుంది. మష్రూమ్ రెడీ అయిపోయినండి. అవి అలా ఒక ప్లేట్లో తీసి టిష్యూ పేపర్లు వేసుకోండి, నూనె ఉంటే లాగేస్తుంది.
ఇవేనండి రెస్టారెంట్కి వెళ్తే ప్లేటు మూడు వందలు తీసుకుంటారండి. అదే మనం ఇంట్లో చేసుకుంటే ఎంత అవుతుందండి, చాలా చీప్గా అయిపోతుంది. చక్కగా ఇంట్లో చేసుకుని పెట్టుకోండి పిల్లలకి. అసలు రెస్టారెంట్కి వెళ్దామని అడగనే అడగరు. ఈ పకోడీలు కూడా రెడీ అయిపోయినాయండి. ఒక వాయి అయిపోయింది. ఇవైతే అసలు నూనె కూడా తీయవండి, కరకరమంటూ చాలా బాగుంటాయి. ఇంకో వాయి కూడా వేసేసాను. మా ఫ్రెండ్ అరుణ అండి అడిగింది, అరుణ చూస్తున్నావా ఇవన్నీ చూసి మీ అమ్మాయికి చేసి పెట్టు. ఇవి కూడా వేసుకోండి ఒకరోజు బంగాళదుంపతో, చాలా బాగుంటాయి. శనగపిండి పకోడీ కంటే కూడా బాగుంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేయొచ్చు అందరూ. నూనె అయితే అస్సలు తీవి, చాలా చాలా బాగుంటాయి. ఏనానండి ఏగేదాకా ఉంచండి స్టవ్ మీద, ఉంచితేనే నూనె నూనె లాగం అనమాట. మధ్యలో తీసారా అది నూనె నూనెగానే ఉంటాయి. ఇంక ఇవి కూడా అయిపోయినాయండి. ఇవేమో బంగాళదుంప అండి, బంగాళదుంప పకోడీలు. ఇవేమో మష్రూమ్ పకోడీలు. దేని రుచి దానిదేనండి, అదిరిపోతున్నాయి రెండు టేస్ట్లు. ఇవి చేసినప్పుడు రెండు చేసుకుంటే చాలా బాగుంటాయి. మా ఫ్రెండ్ మష్రూమ్లో ఎన్ని రకాలు వస్తాయని నేర్పమంది, నాలుగు చూపించానండి. ఇప్పటికే మీరు బోర్ ఫీల్ అయ్యి ఉంటారు, ఇంకా అందుకని ఇంకా ఇప్పట్లో చూపించనులేండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు రకాలు నచ్చినాయనే అనుకుంటున్నాను.